Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణ మున్సిపల్ రైజింగ్ తెలంగాణ 100 రోజుల కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మెట్పల్లి మున్సిపల్ కమిషనర్ టి మోహన్ ఆధ్వర్యంలో పట్టణ మహిళా సంఘాల సభ్యులు, మున్సిపల్ ఆఫీస్ సిబ్బంది సంయుక్తంగా వనమహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ టి మోహన్ మాట్లాడుతూ ప్రకృతి పచ్చదనం కొరకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, సిబ్బంది, మహిళా సంఘాల అధ్యక్షులు, ఆర్పీలు మొక్కలు నాటి కార్యక్రమాన్ని నిర్వహించారు.
100 రోజుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు మెట్పల్లి పట్టణంలో వనమహోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మహిళా సంఘాల ఆధ్వర్యంలో మరియు మా మున్సిపల్ సిబ్బంది మరియు మా మున్సిపల్ అధికారులందరి ఆధ్వర్యంలో ఈరోజు వనమహోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలనే సందేశం మన మా ఈ ప్రోగ్రాం ద్వారా పట్టణంలో అందరికీ చేరాలని మీ ద్వారా కోరుతున్నాను.